హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎదురు చూసిన శుభవార్త ఈరోజు గురువారం రోజున తప్పకుండా వింటావమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి వీటిలో ఒక పువ్వును తాకు తల్లి అని మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారో ఆయన మాటల్లో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి ఫ్రెండ్స్, శ్రద్ధ సబూరని కామెంట్ చేయండి. తన్మేలు చూశారు కదండి, మందార పువ్వు, తామర పువ్వు, గులాబీ పువ్వులు. మీరైతే బాబాగారిని తలుచుకుంటూ ఒక పువ్వును తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలో తెలుసుకోండి. ముందుగా మందార పువ్వును తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. మందార పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ అస్తవాసి మంచిది, నువ్వు ఎంతో అదృష్టవంతురాలువమ్మ. నువ్వు ఏది తాకినా అది బంగారమే. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అది విజయవంతం అవుతుంది తల్లి. ఇతరులు నిన్ను అనే మాటలు అస్సలు పట్టించుకోవు. నీ సాయి తండ్రిని నేను చెప్తున్నానమ్మా, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవమ్మా. ఏంటి బాబా, నేను కోరింది ఏది జరగలేదు, నేను అనుకున్నది ఏది అవ్వటం లేదు, మరి నేను అదృష్టవంతురాలిని ఏంటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. ఇలా అస్సలు అనుకోవద్దు. నువ్వే పని చేసినా సరే నాకు అస్సలు కోపం రాదు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కను కాబట్టి. నీకు అంత పక్వాన్ని బోధించాలి కాబట్టి నీకే కష్టాన్ని అపజయాన్ని నీ దరికి చేరనివ్వను. నీ ఆలోచన ఇప్పటికీ కాలానుసారంగా ఉంటుంది అంతే. నేను నీ దీర్ఘకాలిక భవిష్యత్తుని, ఆనందాన్ని, సంతోషాన్ని ఆలోచింపచేసి నీకు చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొనేలా చేశాను. సమస్యలు దాటితే జయంలోని ఆనందాన్ని నువ్వు అనుభవించగలుగుతావు తల్లి. ఎప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య భవిష్యత్తులో నీ విజయానికి అనుకూలంగా దారిని చూపిస్తాయి. అన్నిటినీ ఎదుర్కొనేలాగా నేను పక్వంగా ఉండేలా చేస్తాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, నష్టాలు నీ విజయానికి సంతోషం కలిగించేలా చేస్తాయి తల్లి. ఇప్పుడు నీకు అన్నిటినీ తట్టుకోగలిగే శక్తి నీకు వచ్చిందమ్మా. అందుకు నీకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని నేను ప్రసాదిస్తాను తల్లి. ఇప్పుడు నువ్వు ఈ కష్టాన్ని ఓర్చుకుంటేనే భవిష్యత్తులో నువ్వు ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు తల్లి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి తల్లి. చేతిలో శక్తి ఉండగానే బాధ్యతలు నెరవేర్చుకోవాలి. నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతావు. దేనికోసమైనా ఎక్కడ వెనకడుగు వేయకు, ఎవరి మాటలకు కూడా భయపడకు తల్లి. నీకు, నీ బిడ్డలకి, నీ కుటుంబానికి నీ తండ్రినైనా నేను కాపలాగా ఉంటానమ్మా.
జీవితం అంటే కష్టం, సుఖం, నష్టం, సంతోషం, పరిష్కారం అన్నీ కూడా కలగలిపి ఉంటాయి తల్లి. ప్రతి ఒక్కరు కూడా అన్నిటినీ రుచి చూడవలసి వస్తుంది. కష్టం వచ్చింది అని కృంగిపోవద్దు. నీ భవిష్యత్తుని బా నీ పాతాళానికి నెట్టివేయొద్దు. ఓపిక నశించిపోతుంది అని అనుకోవద్దు. నాణ్యమైనది ఎప్పుడు కూడా నిదానంగానే వస్తుంది తల్లి. ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, భవిష్యత్తులో నువ్వు అందరికీ కూడా మంచి చేస్తావు. ఆకలి అన్న వారికి అన్నం పెట్టగలుగుతావు. నిన్ను సహాయం కోరిన వారికి తప్పకుండా తప్పకుండా సహాయం చేస్తావండి. నీ సాయి తండ్రి నిన్ను అంత ఎత్తులోనే ఉంచుతాడు. అంతేగాని నువ్వు దిగులు పడేందుకు ఏమీ లేదమ్మా. వాళ్ళు వీళ్ళు అనే మాటలకి అస్సలు నువ్వు భయపడవద్దు, కలత చెందవద్దు. ఎందుకంటే నువ్వు నమ్మిన నీ సాయి తండ్రిని చెడుని దరికి చేరనివ్వడు. నా బిడ్డని ఎవరైనా బాధ పెట్టాలని చూసినా అది వారికి నెరవేరదు తల్లి. అంటే చెడు ఇప్పటికీ కూడా భవనం కాలేదు తల్లి. నన్ను నమ్మిన నీకు బ్రహ్మదేవుడు వలె నీ కొత్త జీవితానికి రాతను రాస్తాను. తండ్రి వలె మీకు కాపలాగా ఉంటాను. సంపద నీకు కూడా కలిగిస్తాను. నేనే శివుడి వలె నా బిడ్డలను ప్రతి క్షణం సంరక్షించుకుంటాను. నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రి ఎప్పుడు కూడా కనురెప్ప వేయకుండా ఉంటాడమ్మా. నీ చేప వదలను తల్లి. నీ కాలంలో దుర్మార్గంలో నడవడిని వారందరూ కూడా చెడు మార్గంలో నడుస్తున్నారు. గురు మార్గంలో నడిచే వారందరూ మోక్షాన్ని పొందుతున్నారు. ఆ విధంగానే నేను నిన్ను ఎంచుకొని గురు మార్గంలో నడిపిస్తున్నాను తల్లి. నీ కర్మలు దోషాలు అన్నీ కూడా కాల్చేస్తున్నాను. నీ చుట్టూతా భద్రత వలయం కప్పి ఉంచుతున్నానమ్మా. నా అనుమతి లేనిదే నిన్ను ఏ మాయ కూడా తాకలేదు తల్లి. నువ్వు మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు నష్టాలు తీరబోతున్నాయి. నీ పూర్వజన్మ పుణ్యఫలం వల్ల అన్ని శుభాలే కలుగుతాయి తల్లి. ఇప్పటి వరకు ఎంత కష్టం అనుభవించామో అంతకు మించి ఆనందాలు నిన్ను చేరుతాయి తల్లి. ఎవరు చేసిన కర్మలు వారే అనుభవించవలసిన ఈ కలికాలంలో నీ కర్మలను నువ్వు నా పాదాల వద్ద వదిలినావు కాబట్టి నీ కర్మ దోషాలు తొలగి సంతోషంగా ఉండే అవకాశాన్ని ఇస్తున్నానమ్మా. ఇలాంటి అవకాశం నా బిడ్డలకి మాత్రమే ఇస్తున్నాను తల్లి. ఇప్పుడు చెప్పు తల్లి, నువ్వు అదృష్టవంతురాలవా కాదా? నువ్వు ఈ సాయి తండ్రి బిడ్డవి తల్లి. నువ్వు తాకిన మొక్కలన్నీ పువ్వులుగా విరబూసే కాలం వచ్చింది తల్లి. నువ్వు అనుకున్న పనులు జరగలేదు అని అనుకున్న పనులన్నీ కూడా అతి త్వరలో జరగబోతున్నాయి తల్లి. అప్పుడు నువ్వు తప్పకుండా నాకు ధన్యవాదాలు చెప్తావమ్మా. నీ ఆనంద బాష్పాలతో నా పాదాలు కడుగుతావు. అప్పటి వరకు భయపడకు, దిగులు పడకు, ఆనందంగా ఉండ ఉండు తల్లి. నేను ఇప్పుడు చెప్పింది విన్నాక నీ మనసు ప్రశాంతంగా సంతోషంగా ఉంది కదమ్మా.
ప్రతి క్షణం కూడా నువ్వు ఆనందంగా సంతోషంగా గడపాలి తల్లి. నేను కోరుకునేది అదేనమ్మా. ధైర్యంగా సంతోషంగా ఉండు అనితే మందార పువ్వు తాకిన వారి గురించి అయితే చెప్తున్నారండి. ఇప్పుడు తామర పువ్వు, తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నీకు నేను ఒక దర్శనమిస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలన్నీ మటుమాయమైపోతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న నీ ప సమస్యలు తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. ఆ తర్వాత మంచి సంతోషంగా నీ రోజులన్నిటివి గడుస్తాయి తల్లి. తన సమృద్ధి కూడా కలుగుతుంది. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసి రాక ఇబ్బంది పడుతున్న నీకు ఆ పని కనబడటమే ఆలస్యం, క్షణాల్లో అవుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం పొందుతావు తల్లి. ప్రతి క్షణము కూడాను నువ్వు జీవితంలో పోరాటం చేస్తున్నావు. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు. ఇక నీ జీవితం గెలుపు తప్ప మరేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఈనాటి వరకు నువ్వు అనుభవించిన జీవితం నరకప్రాయమైన జీవితం. నీ దగ్గర ఒక రూపాయి ఉంది, కానీ అవసరానికి మాత్రం వంద రూపాయల కంటే ఎక్కువగా ఉంటున్నాయి. మరి నీ దగ్గర ఉన్న ఒక్క రూపాయితోటి నీ జీవితం ఎలా నెట్టుకు వచ్చావు? ఒక్కసారి ఆలోచించుకో అమ్మా. నేను నీకు సహాయం చేయలేదు అని అపోహ పడుతున్నావు కదా. భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టే కదా నీ దగ్గర ధనం లేకపోయినా కూడా కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చావు. నువ్వు నా సందేశం వినగలుగుతున్నావు అంటే నీకు మంచి రోజులు వస్తున్నాయని అర్థం తల్లి. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడు మేలు చేస్తానమ్మా. నన్ను నువ్వు మర్చిపోవద్దమ్మా. నా బాబా నాకు తోడు లేడని, నాకు సహాయం చేయటం లేదని నువ్వు ఎటువంటి దిగులు పడవద్దు. ఎంత పేదరికంలో ఉన్నా తిండికి బట్టకి ఎటువంటి లోటు లేదు కదా. నేను మిమ్మల్ని ఒక మంచి స్థాయిలోకి తీసుకువస్తాను. నేను మీకు ఎంతవరకు సహాయం చేయగలను అంతవరకు సహాయం చేస్తాను తల్లి. ఒక స్థితికి చేర్చిన తర్వాత వారికి ఎనలేని సంతోషాన్ని, ఎనలేని ఆనందాన్ని ఇచ్చి వారితో ఎంతో కొంతమందికి సహాయాన్ని చేయిస్తాను తల్లి. ఇప్పుడు నీతో కూడా అంతే, అవసరమైన దానికంటే ఎక్కువ సంపదను ఇస్తాను. నీతో ఇతరులకి సహాయం చేయిస్తాను. అలా చేయించడానికి సిద్ధంగా ఉన్నావా తల్లి? నువ్వు నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఎటువంటి లోటు చేయకుండానే నువ్వు అవతల వారికి ఎంత సహాయం చేయాలి అనుకుంటే అంత సహాయం చేయి తల్లి. నేను నీ చెప్పాలి అని కానీ, లేదంటే చేయకపోతే ఏదైనా కీడు జరుగుతుందేమోనని అపోహ పెట్టుకోవద్దు తల్లి. భగవంతుడు ఎప్పుడు తన పిల్లలకి మంచి చేస్తాడు. వారు మంచివారైనా చెడ్డవారైనా మంచివారైతే వారికి ఎప్పుడు కూడా ప్రశాంతమైన జీవితం ఉండేలా చేస్తాను. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుడు నా యందు ఉన్నాడు, నన్ను కాపాడుతున్నాడు.
అనే ఆలోచనతో సంతోషంగా జీవిస్తున్నాను. చెడు మార్గాలలోని వెళ్ళే వారికి బుద్ధి చెప్పడం కూడా నా బాధ్యతే కదా.
ప్రతి అడుగు కూడా చాలా సులువుగా సాగిపోతుంది. కొంచెం కష్టమైనా సరే మొదలుపెట్టిన పనిని ఆపకుండా ముందుకు తీసుకెళ్తే అందులో విజయం తప్పక నీ సొంతమవుతుంది అని గుర్తుపెట్టుకో.
అలా బుద్ధి చెప్పే క్రమంలో వారికి రకరకాల అడ్డంకులైతే వస్తాయి. ఇప్పుడు కూడా వారికి మంచి చేయడానికి చేసే ప్రయత్నమే.
నేను ఏది ఆపలేదు, ఒక నీలోనే భయం తప్ప.
కానీ వారు మాత్రం భగవంతుడు మాకు ఏమీ చేయడు, మాకు అన్నీ లోటే, మంచి వాళ్ళకైతే కష్టాలు పెడుతుంటాడు, చెడ్డ వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది అని అపోహపడుతున్నారు.
బంధాలకు విలువ తెలిసిన వాళ్ళకి ఊరికే అందరితో కూడా పెట్టుకోడు. మనకి కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే నలుగురి కోసం సర్దుకుపోతాడు. అటువంటి వారిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు తల్లి.
అలా నిందలు వేస్తూ బాబు పాపకర్మలు పెంచుకుంటున్నారు.
కాబట్టి.
ఎవరికి ఎటువంటి ఫలితాలు ఇవ్వాలో నిర్ణయించాలి కదా. కాబట్టి ఎవరైనా మంచి మాటలు చెబుతున్నారు అంటే భగవంతుడి వారి రూపంలో వచ్చి వారు చెప్పే మాటలు స్వీకరించి మీరు చేస్తున్న పనులు గమనించి ప్రయత్నిస్తే ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతావు తల్లి. నేను నీకు కనిపిస్తున్నప్పుడు నీ మనసు తేలికే, సమస్తము కూడా నీ ఆధీనంలో ఉన్నట్టు, ఎంతో ఆనందంగా ఉన్నట్టు భా భావన కలుగుతుంది. ఇకపై జీవితం అంతా కూడా అదే ఆనందంలో ఉన్నట్టు గడుపుతావు. నేను చెప్పిన విధానంగా నువ్వు ఒడ్డుకు చేరిన తర్వాత మరికొంతమందికి సహాయం చేయి తల్లి. ఆ పుణ్యం నీ ఖాతాలో చేరుతుంది. నీకు అవసరమైన సమయంలో నీకు ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. నేను చెప్పిందంతా కూడా గుర్తుపెట్టుకొని ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి ఆయుధారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి అని మన బాబాగారు తామర పువ్వు తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు గులాబీ పూలు, గులాబీ పూలు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఎందుకమ్మా అంత నిరాశ చెందుతున్నావు? నిరాశ అనేది వద్దు. కష్ట సుఖాల్లో అనేటివి మానవ జీవితంలో సహజమే. అయితే ఒక్కొక్కరికి వచ్చిన కష్టం వెంటనే విముక్తి లభిస్తుంది, మరి కొందరికి కొంతకాలం పడుతుంది. ఇప్పుడు కష్టం అనుభవిస్తున్నాము అంటే ఒక కారణం అయితే ఉంటుంది. ఆ కారణాలు పూర్తవగానే అంతా మంచి జరుగుతుంది. అంత మాత్రం చేత ఆలస్యం అవుతుంది అని ఆవేదన చెంది పరిస్థితిని విషమంగా మార్చుకోవద్దు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా, ఎన్ని ప్రయత్నం చేసినా కూడా ఎదుగుదల అనేది కనిపించటం లేదు కదా తల్లి. నువ్వే పని మొదలుపెట్టినా అందులో ఏ ప్రయోజనం లేకుండా ఉంటుంది కదమ్మా. సమయం రాకుండా ఎటువంటి పరిస్థితినైనా చక్కబెట్టడం కుదరదు కదా తల్లి. పరిస్థితులు మనకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రశాంతత దూరమై మానసిక వేదన కలుగుతుంది. అప్పుడు చేయాల్సినదల్లా కూడా ఒకటేనమ్మా, పరిస్థితులు చక్కబడాలి అనే దైవాన్ని కోరుకోవడమే మన పని. మనం రెట్టింపు ఉత్సాహంతో భగవంతుని యొక్క నామస్మరణ చేయడం తప్ప వేరే ఆలోచన ఏది చేయకూడదు. నిరాశ చెందకూడదు. నిరాశ మనల్ని కిందకు లాగేలా చేస్తుంది. కాబట్టి నిరాశ అనేది మన దగ్గరికి రాకుండా చూసుకోవాలి. జీవితంలో బ్రతకాలి అంటే ఆశ అనేది చాలా ముఖ్యం.
ఆశ ఉంటే కొంచెం ఆలస్యమైనా సరే మనకు ఉన్న లక్ష్యాలన్నీ కూడా సాధించగలుగుతాము. అందుకు తల్లి నిరాశ అందుకు చెం ఎందుకు చెందవద్దు. ఏదైనా అనుకూలంగా మారుతుంది అనే నమ్మకంతో ఉండు. అంతా మంచి జరగాలని అని ఆశిస్తున్నానమ్మా. అలాగే నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నానమ్మా. ఇప్పటి నుంచి నీకు అంతా మంచి జరుగుతుంది. బాబా నీకు తోడుగా ఉన్నారు అని మర్చిపోవద్దమ్మా. నువ్వు నాపై నిందలు వేయొద్దమ్మా. బాబా నాకు ఏమీ చేయటం లేదు, నన్ను మర్చిపోయాడు అని అనుకోవద్దు తల్లి. నేను ఎప్పుడు కూడా నీ చుట్టూనే రక్షణ కవచంలాగా ఉంటానమ్మా. నీకు నీ కుటుంబానికి నేను రక్షణగా ఉండాను. గులాబీ పువ్వు తాకావు కదమ్మా, రేపు ఈరోజు గురువారం రోజున గులాబీ పూలతో నాకు పూజ చేయి తల్లి. నీకు వీలు కుదిరితే నా ఆలయానికి వచ్చి తప్పకుండా నన్ను దర్శనం చేసుకోమ్మా. నీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి బాబాగారు ఏది చెప్పినా కానీ మన మంచి కోసమే చెప్తారు. కాబట్టి ఈ మూడు పువ్వులను తాకిన వారందరికీ కూడా బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు మనపైనే ఉంటాయి. కాబట్టి బాబాగారును మనం ఎప్పుడు భక్తి శ్రద్ధలతో గనక పూజ చేస్తామో, బాబాగారికి మన సమస్యలన్నీ చెప్పుకుంటామో, మన కర్మలు తొలగిపోయి మన బాధ్యతలన్నీ నెరవేర్చి మన కష్టాలన్నీ నెరవేరుస్తాడు. ఏది కావాలన్నా అది కొద్ది సమయం పడుతుంది, కానీ ఆ కోరికలైతే నెరవేరడానికి బాబాగారు ఎప్పుడు మన కోసము కష్టపడుతున్నట్టు. కాబట్టి ఆయనకు మన సమస్యలు చెప్పుకొని మన బాధలు చెప్పుకొని అంతా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటే అంతా మంచి జరుగుతుంది. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.